Nizamabad జిల్లాలో లక్కీ డ్రా ద్వారా మద్యం దుకాణాల కేటాయింపు. కలెక్టర్ నేతృత్వంలో కొనసాగిన ప్రక్రియ పకడ్బందీ ఏర్పాట్లు చేసిన అధికారులు. ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా కొనసాగిన లక్కీ డ్రా భారీ పోలీసు బందోబస్తు నడుమ నిర్వహించారు. మద్యం దుకాణాల లైసెన్సుల జారీ కోసం సోమవారం నిజామాబాద్ నగర శివారులో నిజామాబాద్ భారతీ గార్డెన్లో లాటరీ పద్ధతిలో వైన్ షాపుల కేటాయింపునకు lucky draw collector T Vinay Krishna Reddy నిర్వహించారు. నేతృత్వంలో కట్టుదిట్టమైన ఏర్పాట్ల నడుమ ఎలాంటి అవాంతరాలకు తావు లేకుండా సాఫీగా ఈ ప్రక్రియ కొనసాగింది. నూతన ఎక్సైజ్ పాలసీ నియమ నిబంధనలను అనుసరిస్తూ ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా పక్కాగా ఏర్పాట్లు చేశారు. జిల్లాలోని 102 మద్యం షాపులకు గాను మొత్తం 2786 దరఖాస్తులు దాఖలయ్యాయి. ఒక్కో షాపు వారీగా దాఖలైన దరఖాస్తులకు సంబంధించిన వారిని ఆహ్వానిస్తూ వారి సమక్షంలో కలెక్టర్ లక్కీ డ్రా తీస్తూ మద్యం దుకాణాల కేటాయింపును ఖరారు చేశారు. లక్కీ డ్రా కోసం వినియోగించిన టోకెన్లను అందరికీ చూపిస్తూ పారదర్శకంగా డ్రా నిర్వహించారు. ఎలాంటి అవమానాలకు ఆస్కారం లేకుండా లక్కీ డ్రా ప్రక్రియ ప్రారంభం నుండి చివరి వరకు ఫోటో, వీడియో చిత్రీకరణ జరిపించారు. Excise deputy commissioner V Somireddy, superintendent Mallareddy, ఇతర అధికారుల పర్యవేక్షణలో మద్యం దుకాణాల కేటాయింపు.
10 నెంబర్ తిరుపతి శేఖర్ 6 సంబంధించి 25 మంది. 10 నెంబర్ సీరియల్ నెంబర్ 5, serial number 5 29 మంది. 14వ నెంబర్ సీరియల్ నెంబర్ 5 సంబంధించి 14వ నెంబర్ 24 సీరియల్ నెంబర్ 7కి 24 రెడీ ఉండండి. సీరియల్ నెంబర్ 7కి 24, సీరియల్ నెంబర్ 6 సంబంధించి 25, ఇప్పుడు 11 సీరియల్ నెంబర్ 6 ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. 11 నెంబర్ 11 రంజిత్ కుమార్, భూగల రంజిత్ కుమార్.
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎక్సైజ్ స్టాఫ్ అందరూ పంపించేయాల్సిందిగా కోరుతున్నాము. ఎక్సైజ్ స్టాఫ్ అందరూ. అమ్మ, దీంట్లో ఎక్సైజ్ స్టాఫ్ ఉండండి. ఇక్కడ వాళ్ళే మీ చేతిలో పట్టుకోండి. 16వ సీరియల్ నెంబర్ 16 13.